అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు పరువు. రచన కె రాజేశ్వరి గారు. ఈ కథలోకి వెళ్ళిపోదామా? సునీత, సునీత! భర్త పిలుపు అరుపులాగా వినిపించడంతో ఏం కొంప మునిగిపోయిందోననుకుంటూ వంటగదిలో నుండి గబగబా వచ్చింది. ఏమిటండి? కోపంగా ఉన్న భర్త వైపు చూస్తూ చిన్నగా అడిగింది. ఏడీ నీ పుత్రరత్నం? ఎక్కడ చచ్చాడు? భర్త అంత కోపంగా ఉండడం చూసి ఒక్క క్షణం భయపడింది. ఏం మాటలండి అవి? వాడిప్పుడే స్కూల్ నుండి వచ్చి ట్యూషన్కెళ్ళాడు. ఏం జరిగిందండి? నా పరువు తీస్తున్నాడు కదే. వీడేదో పెద్ద హీరో అనుకుంటున్నాడేమో. స్కూల్లో పిల్లల్ని పడేసి తన్నాడట. వీళ్ల ప్రిన్సిపాల్ ఫోన్ చేసి మీ అబ్బాయిని కాస్త కంట్రోల్లో పెట్టండి, ఈరోజు స్కూల్లో ముగ్గురు స్టూడెంట్స్ని చితక బాదాడు. ఈ వయసుకే అంత ఆవేశం ఏమిటండి? ఆ పిల్లలు ముగ్గురికి బాగా దెబ్బలు తగిలాయి. రేపు వాళ్ల పేరెంట్స్ ఎవరైనా వచ్చి ఏమైనా గొడవ పెట్టుకుంటే ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే వాళ్లల్లో సిఐ గారు అబ్బాయి కూడా ఉన్నాడు. పరిస్థితి ఏమైనా మా చెయ్యి దాటితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అందుకనే ముందుగా మీకు ఫోన్ చేసి విషయం చెప్తున్నాను అంటూ మెత్తమెత్తగా వార్నింగ్ ఇచ్చింది. నేనేమిటి, నా స్టేటస్ ఏమిటి? వీడి మూలంగా ఆఫ్టరాల్ ఆ ప్రిన్సిపాల్ చేత మాట పడాల్సొచ్చింది. ఆవిడలా మాట్లాడుతుంటే నాకు తల కొట్టేసినట్టయింది. భర్త మాటలకు బిత్తరపోయింది. ఇంతకుముందు ఎప్పుడూ లేనిది వీడు పిల్లల్ని కొట్టడం ఏమిటండి? స్కూల్ నుండి వచ్చి ఎప్పట్లాగే స్నాక్స్ తిని పాలు తాగి ట్యూషన్కెళ్ళాడు. ఇంత గొడవ జరిగితే నాతో కూడా ఏమీ చెప్పలేదు వాడు. అసలేం జరిగిందో కనుక్కున్నారా? ఏంటి కనుక్కునేది? ఆవిడ మాటలు వింటుంటేనే నాకు ఒళ్ళు మండిపోయింది. ఏం జరిగినా కాని అలా పిల్లల్ని కొట్టడమేంటి? రాని వెధవని సంగతేంటో తేలుస్తాను. ఆవేశంతో ఊగిపోతున్న భర్తని చూసి, అమ్మో, రాకేష్ వస్తే కోపంతో ఈయనేం చేస్తాడో ఏమో, భగవంతుడా, ఏం గొడవ జరగకుండా చూడు తండ్రి అంటూ మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తూ కొడుకు రాక కోసం ఎదురు చూస్తూ అక్కడే సోఫాలో కూర్చుంది. ప్రక్క గదిలో హోంవర్క్ చేసుకుంటున్న 16 ఏళ్ల నవ్య ఆ గొడవ విని హాల్లోకి రాబోయింది. తండ్రి కోపం చూసి తలుపు దగ్గరే ఆగిపోయింది. ఎప్పుడూ లేనిది ఈరోజు తమ్ముడు ఎందుకిలా చేశాడు? చిన్నప్పటినుంచి ఆటల్లో గాని ఎప్పుడూ నాతోనే గొడవ పడలేదే. ఎంతో నిదానంగా ఉండే వీడు స్కూల్లో పిల్లల్ని కొట్టడమేమిటి? ఏం జరుగుంటుందసలు? డాడీ కోపం చూస్తే వాడింటికి వస్తే చంపేసేలా ఉన్నారు. దేవుడా దేవుడా, డాడీ కోపం తగ్గే వరకు తమ్ముణ్ణి ఇంటికి రాకుండా చూడు తండ్రి. ఒకవేళ వచ్చినా డాడీ వాణ్ణి ఏమీ అనకుండా చూడు స్వామి. రేపు నీ గుడికి వచ్చి కొబ్బరికాయ కొడతాను మనసులోనే దేవుడికి మొక్కుకుంది నవ్య.
పుస్తకాలు మూసేసి కిటికీ దగ్గరకు వెళ్ళి రాకేష్ కోసం ఎదురు చూడసాగింది. 10 నిమిషాల తర్వాత గేటు తీసుకుని లోపలికి వస్తున్న రాకేష్ని చూడగానే ఏం జరుగుతుందోనన్న భయంతో గుండెల్లో దడ మొదలైంది. సమయానికి బామ్మ కూడా ఇంట్లో లేదే అనుకుంటూ అదిరే గుండెలతో నెమ్మదిగా తలుపు దగ్గరకు వచ్చి చూడసాగింది. షూస్ విప్పి స్టాండ్లో పెట్టి లోపలికి వస్తున్న కొడుకును చూడగానే కోపంగా లేచాడు. విసురుగా వెళ్లి భుజానికి తగిలించుకుని ఉన్న బ్యాగుని లాగి కింద పడేసి రాకేష్ షర్టు పట్టుకుని హాలు మధ్యకి లాక్కునొచ్చాడు. ఈ హఠాత్ పరిణామానికి బిత్తరపోయి తల్లి వంక తండ్రి వంక చూడసాగాడు. ఏరా, స్కూలుకెళ్లేది చదువుకోవడానికా, తోటి పిల్లల్ని చావపాదడానికా? కోపంగా అడిగాడు. స్కూల్లో జరిగిన విషయం డాడీ దాకా వచ్చిందన్నమాట. విషయం అర్థమైంది రాకేష్కి. మాట్లాడవేంట్రా, స్కూల్లో పిల్లల్ని ఎందుకు కొట్టావు? నిన్నే అడుగుతోంది, వినిపిస్తోందా లేదా? ఏం చెప్పాలో అర్థం కాక తనని కాదన్నట్లు మౌనంగా తలొంచుకున్నాడు. 8వ తరగతి చదువుతున్న 14 ఏళ్ల కొడుకు నిర్లక్ష్యాన్ని భరించలేకపోయాడు. ఈ వయసుకే నీకెంత పొగరు, అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు. కోపం పట్టలేక కొడుకు జుట్టు పట్టుకుని వీపు మీద 4 దెబ్బలేశాడు. తండ్రి కోపం చూసి నవ్య భయంతో వణికిపోసాగింది. వళ్లంతా చెమట్లు పట్టాయి. అయ్యో అయ్యో, పసివాణ్ణి పట్టుకుని అలా కొడతారేంటండి, చంపేస్తారా ఏమిటి వాణ్ణి? లేచి అడ్డు రాబోయింది సునీత. తప్పుకో నువ్వు, ఎవరూ అడ్డు రావద్దు, అడుగుతుంటే సమాధానం చెబుతాడేమో చూడు. ఒరే నాని, ఏం జరిగిందో చెప్పమ్మా, ఏడుపు గొంతుతో కొడుకుని బతిమాలింది. చూసావా వాడి నిర్లక్ష్యం, ఎంతగా అడుగుతున్నా మనల్నే లెక్క చేయడం లేదంటే వీణ్ణేమనాలి? మళ్లీ 2 తగిలించాడు. అప్పుడే గుడి నుంచి వచ్చిన భ్రమరాంబగారు ఈ గొడవ చూసి కంగారు పడ్డారు. ఏంట్రా, ఏం జరిగింది, ఎందుకు వాణ్ణలా కొడుతున్నావు? గబగబా వచ్చి రాకేష్ను దగ్గరికి తీసుకున్నారు. ఏం జరిగిందో వాణ్ణే అడుగు. అడిగి అడిగి మాకు నోళ్లు నొప్పెడుతున్నాయి. ఎన్ని దెబ్బలు కొట్టినా ఒళ్ళప్పగించి బొమ్మలా నిలబడుతున్నాడే గాని నోరు విప్పి సమాధానం చెప్పడే. ఈరోజు స్కూల్లో 3 పిల్లల్ని చితకబాదాడట. ఒకడికి ముక్కు అదిరి రక్తం కారిందట, ఒకడికి గడ్డం పగిలిందట, మరొకడికి మోకాలు చిట్లిందట. టీచర్లు చూసి అడ్డుకోకపోతే వాళ్ళనేం చేసేవాడో. రేపు ఆ పిల్లల పేరెంట్స్ స్కూల్ మీదకు వస్తే వీడి తరపున నేనెళ్ళి సంజాయిషీ ఇవ్వాలట. చఛ, వీడి మూలంగా నా పరువంతా పోతోంది. చిన్నవాడు చిన్నవాడని అందరూ గారాబం చేయబట్టి వీడిలా మొండిగా తయారయ్యాడు. జుట్టు పట్టుకుని వెనక్కి వంచి చెంప మీద లాగిపెట్టి ఒక్కటిచ్చాడు మళ్ళీ. ఉండరా నువ్వు, మరీ ఏమిటంత పిచ్చికోపం? విషయమేమిటో నేను కనుక్కుంటానుగా. రాకేష్ని దగ్గరికి తీసుకుని కళ్ల వెంట ధారగా కారిపోతున్న కన్నీళ్లు తుడిచి సోఫాలో తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఏరా నాని, ఏం జరిగిందమ్మా? ఎప్పుడూ ఒకళ్ళ జోలికి వెళ్ళని వాడివి వాళ్ళనలా ఎందుకు కొట్టావు?
బామ్మ లాలనకి కరిగిపోయాడు. వాళ్లే అనవసరంగా నా జోలికొచ్చి నన్ను రెచ్చగొట్టేలా మాట్లాడారు బామ్మ, అందుకే కోపం వచ్చి కొట్టాను. వాళ్లేదో వాగారని వాళ్ళనలా చావగొడతావా? రేపు వాళ్ళ పేరెంట్స్ వచ్చి గొడవ పెట్టుకున్నారంటే నా పరువు ఏమవుతుందో ఆలోచించావా? మాట్లాడితే పరువు పరువు అని అంటారు. అంత పరువు గురించి ఆలోచించేవారైతే నిన్న మీరెందుకు అలా ప్రవర్తించారు? అసలు ఈ గొడవ అంతటికీ కారణం మీరే. రాకేష్ మాటలకి ఒక్క క్షణం అందరూ బిత్తరపోయారు. ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నీ స్కూల్లో స్టూడెంట్ని కొట్టడానికి నేనా కారణం? మతుండే మాట్లాడుతున్నావా? అవును మీరే. తండ్రి మాటలకు రోషంగా తల ఎగరేశాడు. అసలేం జరిగిందో చెప్పరా ముందు, ఆదుర్దాగా అడిగారు బామ్మగారు. ఈరోజు లాస్ట్ పీరియడ్ గేమ్స్ బామ్మ, అందరం ఆడుకోవడానికి గ్రౌండ్లోకొచ్చాం. ఏంట్రా నిన్న మీ డాడీ అలా చేశారు? టీవీ చూసిన వాళ్ళంతా మీ డాడీని తిట్టడమే అన్నాడు సతీష్. వాడు నిన్న ఒంట్లో బాగోలేదని స్కూల్కి రాలేదు. మా డాడీ అంటే కుళ్ళు నీకు, అందుకే ఎప్పుడూ మా డాడీని ఏదో ఒకటి అంటావు అన్నాను. నేనేం ఊరికే అనడం లేదు మీ డాడీని. కావాలంటే నిన్న టీవీ చూసిన వాళ్ళని ఎవరినైనా అడుగు. కుర్చీలు, బల్లలు, మైకులు విరగొట్టడమే కాదు, స్పీకర్ మీదకు దూసుకెళ్లబోతుంటే బలవంతాన బయటకు ఈడ్చుకొచ్చారు. మీ ఇంట్లో సామాను కాదుగా, ప్రజల సొమ్మే కాబట్టి ఏమైనా విరగ్గొడతారు, ఏమైనా చేస్తారు అంటూ వాడు నోటికొచ్చినట్లు పిచ్చి పిచ్చిగా వాగుతుంటే ఒళ్ళు మండిపోయింది నాకు. పైగా వాడలా అంటున్నప్పుడు శ్రీను, మహేష్ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ల ముందు మిమ్మల్ని అలా అంటుంటే కోపమొచ్చి మా డాడీ గురించి ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ఊరుకోని జాగ్రత్త అన్నాను. ఏం చేస్తావే అంటూ మీద మీదకొస్తుంటే ఒళ్ళు మండి వీపు మీద ఒక్కటిచ్చాను. దాంతో వాడు తిరగబడ్డాడు. మేమిద్దరం కొట్టుకోవడం చూసి సీను, మహేష్ అడ్డు రాబోయారు. అందుకని వాళ్లను కూడా కొట్టాను. అయినా ఇందాకట్నుంచి పరువు పరువు అంటున్నారే, నా వలన స్కూల్లో అయిన గొడవకి పరువు పోతే స్కూల్ వరకే పోతుంది. కానీ మీరు అసెంబ్లీలో చేసిన గొడవ అన్ని టీవీ ఛానళ్లలో ఒకరు కాదు, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక దేశం కూడా కాదు, ప్రపంచం, ప్రపంచం మొత్తంలో ఉన్న తెలుగు వాళ్ళంతా చూశారే. అప్పుడు పోలేదా డాడీ మీ పరువు? అంత పరువు గురించి ఆలోచించేవారైతే మీడియా మొత్తం మీ చుట్టే ఉందని తెలిసి కూడా అలా ఎలా ప్రవర్తించారు చెప్పండి డాడీ. ఇప్పుడు కూడా ట్యూషన్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నన్ను చూడగానే ఎవరో ఒకరు మీ గురించి కామెంట్స్ చేయడమే. బయటకు వెళ్ళాలంటేనే సిగ్గుగా ఉంది ఆవేశంగా అన్నాడు. చిచ్చి, రాజకీయాలన్నా రాజకీయ నాయకులన్నా అసహ్యం వేస్తోంది. అడ్డమైన ప్రతివాడు ఎలక్షన్లలో నిలబడ్డం, అడ్డదారుల్లో గెలవడం. పొరపాటున వాళ్ళు గెలిచిన పార్టీ అధికారంలోకి రాకపోతే ఇక వాళ్ళ ఆగడాలకి అంతే ఉండడం లేదు. లక్షలాది ప్రజలకి ప్రతినిధిగా వాళ్ళ సమస్యల గురించి చర్చించాల్సింది పోయి అడుగడుగునా పాలకపక్షానికి అడ్డు తగులుతూ వాళ్ళనెలాగైనా పడగొట్టి అధికారం చేపట్టాలనే తాపత్రయంతో ఒకరినొకరు విమర్శించుకుంటూ తిట్టుకుంటూ వీధి రౌడీల్లా ముష్టి యుద్ధాలకు దిగుతూ కుర్చీలు, బల్లలు, మైకులు విరగ్గొట్టి అసెంబ్లీని గంటలు గంటలు వాయిదా వేయించడం. అసెంబ్లీ జరిగే ప్రతి గంటకి ప్రజల సొమ్ము లక్షల్లో ఖర్చవుతుందిట. కోట్లాది మంది ప్రజలు చూస్తుంటారని తెలిసి కూడా సభ్యత సంస్కారం లేకుండా ఇంత నీచంగా రాక్షసంగా ప్రవర్తిస్తున్న రాజకీయ నాయకులను చూస్తుంటే వీళ్ళకి ఓట్లేసి గెలిపించినందుకు సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తోంది అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా దాదాపు ఇలాంటి మాటలే అందరూ మాట్లాడుకోవడం విని పెద్దదాన్ని కాబట్టి సిగ్గుతో తలంచుకుని వచ్చాను. చిన్నపిల్లాడు ఆవేశంతో ఎదురు తిరిగి కొట్టాడు. వీళ్ల రాజకీయాలేమో గాని వీళ్లకు సంబంధించిన వాళ్లంతా వీళ్ల ప్రవర్తన వల్ల నిజంగా సిగ్గుపడాల్సి వస్తోంది. చిన్నవాడైనా ధైర్యంగా చెప్పాడు అన్నారు బామ్మగారు. రాకేష్ మాటలకి తల్లి ఆవేశానికి బిత్తరపోయాడు. ఒక్క క్షణం నోటి వెంట మాట రాలేదు. ఏం మాట్లాడాలో అర్థం కాక, చిచి, రాజకీయ నాయకులంటే ప్రతి అడ్డమైన వాళ్ళకి లోకువైపోయారు కోపంగా నేలని తన్నుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు ప్రతిపక్షానికి చెందిన ఎమ్మెల్యే నాగిరెడ్డి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.